Hi friends, good morning, నమస్తే అందరికీ. Welcome to my channel Chandu's world. So ఈరోజు మార్నింగ్ రొటీన్ చేద్దాం అనుకుంటున్నా. అక్క వాళ్ళు వచ్చారు. అక్కకి ముగ్గురు పిల్లలు, నాకు ఒక పాప, టోటల్ 4 మెంబర్స్ అనమాట. ఈ నలుగురిని పట్టుకొని మా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడ మా అక్క అనమాట, మా పెద్దక్క, మేము ముగ్గురము, వాళ్ళలో పెద్దక్క అనమాట. నేను లాస్ట్, ఇంకా మిడిల్ అక్క లేదు. మా అక్కకి ముగ్గురు పిల్లలు. వీడు మా అక్కకి ముగ్గురు పిల్లలు. వీడు సెకండ్ అబ్బాయి డేవిన్, వీడు లాస్ట్ అబ్బాయి యశస్. లడ్డు హాయ్ చెప్పండి అందరూ.
హాయ్
హాయ్ లడ్డు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
చూడండి వీళ్ళందరికైతే ఇక్కడ ఖుషి టీవీ పెట్టించేస్తామన్నమాట. లేదంటే అవ్వట్లేదు వీళ్ళతో. టైం 8:30 అవుతుంది, ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేయలేదు. ఏం కూర్చున్నారు చూడండి. అబ్బా ఎంత బాగా కూర్చున్నావు నిత్య.
కూర్చొద్దు, ఈడ టేబుల్ మీద
ఇప్పుడు మా అక్క ఏం చేస్తుందో చూద్దాం. ఏం చేస్తాను అక్క? పాత్రలు కడుగుతున్నా. వీళ్ళు అప్పుడే కొట్టుకుంటున్నారు. సో వీళ్ళ గొడవలు అయితే అంతా ఇంత కాదనమాట ఈ నలుగురివి. చూస్తూ ఉండండి. ప్రస్తుతానికైతే ఇది ఈరోజైతే మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకుంటున్నా, చూస్తూ ఉండండి. ఏం చేస్తానమ్మా? ఏం చేస్తావు నువ్వు? హోంవర్క్ రాస్తున్నావా? ఏం హోంవర్క్ ఇచ్చినారు నీకు? ఈ పిల్లల దగ్గర సరిపోతుందన్నమాట. వీళ్ళు చూడండి, ఇంతకుముందు టీవీలో బొమ్మలు వేసి ఇచ్చా, చూడకుండా అప్పుడే బయట వచ్చేస్తారనమాట. చూడండి ఎక్కడికి. సో ఫ్రెండ్స్ చూడండి, అప్పుడే వీళ్ళందరూ ఇక్కడ వచ్చేసారనమాట. వీడికి పన్నా అప్పుడే దెబ్బ. నిత్య
శివలింగం దగ్గర కూర్చుంటా.
శివలింగం దగ్గర కూర్చుంటావా? ఏం ఎందుకు?
నాకు బాగా ఏడుస్తుండు.
శివలింగం బాధగా ఏడుస్తున్నాడా నీతో? ఎందుకు?
నేను కృష్ణునని నవ్వుతాడు.
నువ్వు కృష్ణుడని నవ్వుతున్నాడా?
గుడి కన్నుస్తున్నావు. దేవ పరంపర దేవ పరం.
ఇప్పుడు టిఫిన్ టైము ఆల్మోస్ట్ 9:30 పైన అయిపోయింది. పిల్లలతో చాలా లేట్ అయింది తినడానికి. సో ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడే తిన్నామన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకా తిన్నా కడిగాల, కడిగిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయి, పిల్లలకి స్నానం చేయించాలి, సరిపోతుంది అనమాట. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. అయితే టైం 10 అవుతుంది అనమాట. తిన్నాము, తిన్న పాత్రలు కడిగినాము. ఇప్పుడు ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు నానబెట్టి ఉతకాలి, మళ్ళీ పిల్లలకి స్నానం చేయించాలి. సో ఫ్రెండ్స్ టైం అయితే 10:30 అవుతుందనమాట. పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం. ఆడుకుంటున్నారు, చాలా అంటే చాలా సతాయిస్తున్నారు అనమాట. మా ఇద్దరి వల్ల కావట్లేదు. చూడండి ఏం చేస్తున్నారు.
జెండాలు బొమ్మలు తీసుకుంటాను.
ఎక్కడ బాబీ, మీరే స్కెచ్ పెన్స్ గీసినారా? ఆహా, నిత్య గొడుగు పెట్టుకున్నావా? ఎండకు గొడుగు పెట్టుకొని ఆడుకుంటున్నారా?
పాత పోయేసింది నిత్య.
సరే ఆడుకోండి, కొట్టుకోకుండా ఆడుకోండి.
లోపల
ఇప్పుడు టైం ఆఫ్టర్నూన్ 2 అవుతుందండి. ఇప్పుడు మాకు నీళ్ళు వస్తాయన్నమాట. 2 డేస్కి ఒకసారి నీళ్ళు వస్తాయి. ఒక 20 మినిట్స్ వస్తాయి అంతే అనమాట. చాలా సన్నగా వస్తాయి అనమాట. మాకి ఇంతమంది పిల్లలతో ఆ వాటర్ ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఎండలు కూడా చాలా మండిపోతున్నాయి, వాటర్ తగ్గిపోయినాయి, సరిపోవట్లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం 2:30 అవుతుంది అనమాట. ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి మాకు. 2 డేస్కి ఒకసారి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ పిల్లలు అయితే అస్సలు పడుకోలేదు. చూడండి ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉన్నారనమాట. అస్సలు ఎండ కొద్దిసేపు కూడా పడుకోరు. మా అమ్మ ఇప్పుడే వచ్చింది పని నుంచి. డేవిన్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అందరం వాకింగ్ వెళ్తున్నాం ఊరికి అలా ఈవినింగ్.
మా చెల్లెలు
చూడండి మా తొట్టి గ్యాంగ్. ఇక్కడ మా అక్క, హాయ్ చెప్పక్క. హాయ్.
హాయ్.
అన్ని తీసుకొని ఇక్కడ మా చెరువు ఉంది, ఒకసారి చూడండి. ఇది మా చెరువు, ప్రస్తుతం ఎండిపోయింది. ఇదంతా మా చెరువే అనమాట.
ఈ పక్కన
సో ఇప్పుడైతే మేమందరం పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. మొత్తం నలుగురు పిల్లలు, మేమిద్దరం అనమాట. వాకింగ్ వెళ్తూ ఉన్నాం మా కట్ట పైన.
మొత్తం 6 మెంబర్స్
చూడండి,
లేకపోతే
ఇదే కట్ట అనమాట. ఇటు సైడు ఒక సైడ్ అంతా చెరువు, ఇటు సైడు పంట పొలాలు అనమాట. ఇది చెరువు కింద.
ఓ ఇప్పుడైతే అందరం వెళ్తూ ఉన్నాం అనమాట.
అక్కడ క్రికెట్ ఆడుతాండ్రు.
నిత్య చూడండి, నిత్య హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
హలో. హలో, మేము వాకింగ్ వచ్చినామండి.
మేము వాకింగ్కి వచ్చామండి,
హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
ఓకే అండి, ప్రస్తుతానికైతే ఇది ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇది కూడా చెరువే. అందరూ ఇంటికి వెళ్తూ ఉన్నారు అన్నమాట ఇప్పుడైతే. అయితే చూడండి మా గ్యాంగ్ని పొద్దున్న నుంచి అస్సలు ముగ్గురు అంటే ముగ్గురు వల్ల కావట్లేదు అనమాట ఈ పిల్లల్ని పట్టుకోవడానికి అనమాట.
ఉందా?
చెరువు నిండినప్పుడు ఇక్కడ బోనాలు పడతాము. ఇది తూము. తూము
చచ్చిపోయినాడు.
మీరు ఎవరు రాద్దండి నాన్న.
కంపలున్నాయి కింద బా, కంపలున్నాయి కింద బా.
ఓకే అండి, ఇంతటితో బ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలతో అస్సలు అవ్వట్లేదు అనమాట. చేసిన పనులే మళ్ళీ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. పాప పడుకుంది, వీళ్ళు ముగ్గురు మేల్కొన్నారు, చూస్తూ ఉండాలన్నమాట. అందుకే ఇప్పటికీ ఇంకా బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఓకే అండి, మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching.